పాట సంఖ్య నూట అరవై ఏడవ పాట పాడదాం. పాట సంఖ్య నూట అరవై ఏడు, నూట అరవై ఐదు పాత పాటలు. ఆశ్చర్యకరుడ వివే యెహోవా నీవే ధన్యుడవు. పాట సంఖ్య నూట అరవై ఏడు, నూట అరవై ఏడు, నూట అరవై ఐదు. ఆశ్చర్యకరుడ నీవే, ఆశ్చర్యకరుడ నీవే, యెహోవా నీవే ధన్యుడవు, యెహోవా నీవే ధన్యుడవు. నీ కృప నింగినంటేను, నీ కృప నింగినంటేను, వచ్చిన వారే దయ పొందెదరు, నీవే దయాళుడవు. వచ్చిన వారే దయ పొందెదరు,
నీవే దయాళుడవు.
లుడవు, యెహోవా నీవే ధన్యుడవు, యెహోవా నీవే ధన్యుడవు. నీ విశ్వాసత గొప్పది, నీ విశ్వాసత గొప్పది, ఉన్నతమైనది అందరి ఎడల ఎన్నడు మారనిది. ఉన్నతమైనది అందరి ఎడల
ఎన్నడు
మారనిది. యెహోవా నీవే ధన్యుడవు, యెహోవా నీవే ధన్యుడవు. నీ నీతి స్థిరమైనది, నీ నీతి స్థిరమైనది, పరిశీలించెదవు ఎల్ల ప్రజలను సరిదిద్దువాడవివే. పరిశీలించెదవు ఎల్ల ప్రజలను సరిదిద్దువాడవివే. యెహోవా నీవే ధన్యుడవు, యెహోవా నీవే ధన్యుడవు. అమూల్యము నీ కరుణా, అమూల్యము నీ కరుణా, వచ్చిన వారికి ఆశ్రయమిచ్చి రెక్కలతో కప్పెదవు. వచ్చిన వారికి ఆశ్రయమిచ్చి రెక్కలతో కప్పెదవు. యెహోవా నీవే ధన్యుడవు, యెహోవా నీవే ధన్యుడవు. నీ ఇంట తృప్తి గలదు, నీ ఇంట తృప్తి గలదు, ఆనంద జలమును త్రాగని చెదవు నీ ప్రజలందరికీ. ఆనంద జలమును త్రాగని చెదవు నీ ప్రజలందరికీ. యెహోవా నీవే ధన్యుడవు, యెహోవా నీవే ధన్యుడవు. నీ ప్రకాశము నిలచు, నీ ప్రకాశము నిలచు, నిన్నెరిగి ఉన్న వారిపై నిరతం మెండైన కృపనిత్తువు. నిన్నెరిగి ఉన్న వారిపై నిరతం కృపనిత్తువు.
మెండైన
యెహోవా నీవే ధన్యుడవు, యెహోవా నీవే ధన్యుడవు. ఆశ్చర్యకరుడా నీవే, ఆశ్చర్యకరుడా నీవే,
యెహోవా నీవే ధన్యుడవు.
యెహోవా నీవే ధన్యుడవు. చూడు ప్రార్థన చేస్తాము.
ప్రేంగల మా పరలోకమందున్న తండ్రి, దయగలిగిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామములో మరోసారి తండ్రి నీ కృపా సింహాసనం ఎదుట సాగిలపడి వందనములు చెల్లిస్తూ ఉన్నాము. నాయన తండ్రి, ఇంతవరకు నాటి పరిశుద్ధ ప్రభు దినములో నీ ప్రజలమైన మేము అందరము మీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించి ఆరాధించి మీ శరీర రక్తమాంసములలో పాలి భాగస్థులుగా చేయబడే దాని కొరకై నువ్వు చూపిన ఉన్నతమైన నీ ప్రేమ కొరకై స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మీ సన్నిధి సహవాసము సంపూర్ణంగా నీ ప్రజలముగా మేము అనుభవించుట కొరకై మీరు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. దేవా, నీ ప్రజలైన వారు చేరువచ్చిన వారందరిని బట్టి వందనాలు, సేవించున్నట్లు దయ చూపించినందుకు కొరకై స్తోత్రాలు. మరి ఈ దినము ఎవరైతే రాలేకపోయినారో వారిని జ్ఞాపకం చేసుకొని నీ చిత్తములో వచ్చే ప్రభుదినము నాడు వారిని నడిపించండి. దేవా, మీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమును రాయబడి ఉన్నది ప్రభువా. కాబట్టి మీ సన్నిధి సహవాసము నీ ప్రజలైన వారు పోగొట్టుకొనక ప్రభా మీతో ఎక్కువ సహవాసము కలుగుండునట్లు దయచూపించండి. సమయము దొరికిన కొలది మీ సన్నిధిలో అగపడే దాని కొరకే సహాయపడుతురండి. తిరిగి ఈ సమయంలో చేరువచ్చిన అందరినీ పేరు పేరున వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దయగల తండ్రి దీవించుము, ఆశీర్వాదములతో నింపండి. నీ బిడ్డలు భోజన సహవాసము తర్వాత తిరిగి వారి నివాసములకు వెళ్ళనై ఉన్నారు. బెత్లెహేము ఎఫ్రాతా ప్రార్థన మందిరం యొక్క సమృద్ధి చేత ప్రతి కుటుంబాన్ని దీవించి మీ ఆశీర్వాదాలతో పంపండి. మా సహవాసమును మీరు స్థిరపరిచి బలపరచండి అయ్యా. దేవుని భయము కలిగి ఆత్మీయ అభివృద్ధి కొరకై మేము నమ్మకంగా నిన్ను సేవించే దాని కొరకై దయ చూపించండి. దేవా, తిరిగి మరలా మేము కలుసుకునే దాని కొరకై మీరు దయ చూపించమని మహిమ ఘనత స్తుతి ప్రభావములు నీకే ఆరోపింపజేసుకొనుచు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బలమైన నామములోనే ప్రార్థన చేసి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. త్రుటిల్లకుండా మనలను కాపాడుటకును తండ్రి మహిమ ఎదుట ఆనందముతో నిర్దోషులుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి ఇప్పుడును ఎల్లవేళలకు సంఘములలో మహిమ ఘనత స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికి, ప్రైజ్ లార్డ్ అందరికి. ప్రైజ్.